లిటరేట్స్లో ఒక విషయం చెప్తా సార్. ఇప్పుడు నేను ఒక బీటెక్ కంప్లీట్ చేశాను అనుకోండి, నేను జాబ్ కోసం సెర్చ్ చేస్తున్నాను. సో నేను అబ్వియస్గా ఏం చేస్తానంటే నా యొక్క రెజ్యూమ్ని కొన్ని పోర్టల్స్లో పెడుతూ ఉంటా. ఇవి సైబర్ క్రిమినల్స్ డౌన్లోడ్ చేసుకోవడము లేకపోతే యాక్సెస్ చేసుకొని వాళ్ళు ఏం చేస్తారంటే మీకు ఒక ఫేక్ కంపెనీ నుంచి కాల్ లెటర్ పంపించడం చేస్తూ ఉంటారు. So that is illiterate. ఇప్పుడు వాళ్ళు చేసేది ఇల్లిటరేట్, ఏదో కాల్ లెటర్ ఒకటి చేస్తారు, ఇల్లిటరేట్గా పంపిస్తారు. మనమైతే లిటరేట్ అండి. సో మనం చదువుకున్నాము, అన్నీ చేస్తున్నాము. సో ఇలాంటి టైంలో దానికి రెస్పాండ్ అవుతున్నారు చాలామంది. అయ్యేసి నాకు జాబ్ వచ్చేసింది కదా, వాళ్ళు ఒక ట్వంటీ థౌజండ్ పే చేయమంటున్నారు. ఫస్ట్ జాబ్ వచ్చింది చూస్తే విప్రో నుంచి ఇట్లా సమ్, అది రియలే అనుకుంటారు, బాండ్ పేపర్స్ వస్తుంటే రియలే అనుకుంటారు. సో ఇట్లాంటి వల్ల కూడా లిటరేట్స్ కూడా చాలా వరకు మోసపోతున్నారు. షార్ట్ టైంలో ఎక్కువ మనీ రావాలి, this is the main motto for students. ఏమవుతుందంటే బేసికల్గా వాళ్ళ పాకెట్ మనీ అని కానివ్వండి, లేకపోతే ఖర్చుకైనా దేనికైనా ఏం చేస్తున్నారంటే ఒక ఫైవ్ థౌజండ్ ఇన్ ఇవన్నీ ఇప్పుడు చాలా క్రిప్టో కరెన్సీస్ వచ్చినాయి, ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఇది కూడా చదివి మరీ మోసపోతున్నారు.